గం గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కోద రంగనాథాయ నమః. తిరుప్పావైలోని 20వ పాసురమును తెలుగు భాష అనువాదంలో తెలుసుకుందాం. ఈ 20వ పాసురంలో నీలాదేవి యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తూ శ్రీకృష్ణ స్వామిని మేలుకొల్పమని గోదాదేవి కోరుచున్నది. పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతంలో దశమ స్కందంలో గోదాదేవి భావాలని గోపికల ద్వారా పోతన గారు నల్లనయ్యను వెతికినారు. ఆ పద్యం ఇదిగో.
కలయో వైష్ణవమాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపం నేరకయున్నదానను యశోదాదేవిగానో పరస్థలమో బాలకుడెంత ఈతని ముఖస్తంభయ్యజాండ ప్రజ్వలమై ఉండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్.
ఈ పద్యం యొక్క భావం ఏమనగా, ఓహో, ఏమిటి అద్భుతము! నేను చూస్తున్నదంతా స్వప్నమా లేక సత్యమా? లేక ఇది అంతయు విష్ణుమాయయా? లేక ఏదియో విచిత్రమైన భ్రమనన్ను ఆవేశించిన, లేక నా ఆలోచనా శక్తియే లోపించినదా? నేను యశోదాదేవినే కానా? నేను నా ఇంటనే నుంటినా లేక పరస్థలములోనా? ఈ బాలకుడు ఏపాటివాడు? వాని నోట ఈ బ్రహ్మాండమంతయు ఇట్లు ప్రకాశించుటకు హేతువేమిటో చూడగా అంతా ఆశ్చర్యంగానున్నదే అని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు తిరుప్పావై 20వ పాసురం యొక్క భావం తెలుగు భాష తీయదనంలో తెలుసుకుందాం. 33 కోట్ల దేవతలకు భయాన్ని పోగొట్టే బలశాలి, నిద్ర మేలుకో, ఆశ్రిత రక్షణ సామర్థ్యం గలవాడా, శత్రువులకు దుఃఖాన్ని కలుగజేసే నిర్మలుడా, నిదుర మేలుకో. ఇట్లు లేపినా మారు పలకకపోవటంతో మళ్ళీ నీలాదేవిని లేపుతున్నారు.
కలశం వంటి వక్షస్థలం, ఎర్రని అధరం, సన్నని నడుము కల పూర్ణురాలైన నీలాదేవి శ్రీ మహాలక్ష్మి మేలుకో. లేచి ఏమి చేయాలి అంటే ఆలవట్టాన్ని అద్దాన్ని ఇచ్చి నీ నాయకుని మమ్ములను ఇప్పుడే స్నానం చేయించు. ఆలవట్టమనగా విసిరికర్ర అనగా నీ వల్లభుడగు శ్రీకృష్ణునితో కలిసి మేము స్నానమాడినట్లు చేయుము. ఇదే కదా మన వ్రతం. విష్ణు చిత్తు తనూజాయే గోదాయే నమః.